నదతి క్వచిద్ ఉత్కంఠ. ఒకసారి కంఠం పైకెత్తి ఆయన గురించే చెప్తూ ఉంటాడు. వినేవాడు ఎవడున్నాడు పట్టించుకోడు. ఎవరో వింటున్నారా వినట్లేదా కాదు, మనసులో ఆయన గురించి భావన ఏదో రేగింది, ఆ మనసు బాగా లోపల నుంచి తన్నేస్తోంది, చెప్పు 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 అని. ఆ చెప్పు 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 అనేసరికి దాన్ని తట్టుకోలేక లోపల నుంచి తవ్వి తీసి బయటికి గట్టిగా చెప్తాడు. నదతి క్వచిత్ ఉత్కంఠ, గొంతు పైకెత్తి చెప్తాడు, బిగ్గరగా చెప్తాడు, గట్టిగా అరుస్తాడు ఆయన పేరు చెప్పి. నృత్యతి క్వచిత్, డ్యాన్స్ చేసేస్తాడు. అలా విలజ్జ, చుట్టూ ఎవరున్నారు, నేను రాజకుమారుడిని, వీళ్ళందరి ముందు నాట్యమాడితే డ్యాన్స్ చేస్తే నాకు అవమానం లేదా సిగ్గు ఇలాంటివేమనుకోడు. ఆయన గురించి గుర్తొస్తే ఒళ్ళు మైమరిచి నాట్యమాడేసేస్తాడు. విలజ్జో నృత్యతి క్వచిత్. క్వచిత్ తద్భావనాయుక్త. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇతను ఆ శ్రీహరికి సంబంధించిన ఏదో ఒక భావనను చేస్తూ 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 ఆయనలో కలిసిపోయి ఆయనతో ఏకమైపోయి తన్మయ ఆయనలాగా మారిపోయి అనుచకార, ఆయన ఆ సందర్భంలో ఏ సందర్భాన్ని అయితే ఇతను మనసులో భావిస్తూ ఉంటాడో ఆ సందర్భంలో ఆయన ఎలా ఉన్నాడో అలా అనుకరిస్తూ చూపిస్తాడు. ఆయన ఏదో శంఖచక్రాలను పట్టుకున్నాడు అంటే ఇతను ఇలా చేతులు ఎత్తి శంఖచక్రాలను పట్టుకున్నట్టు నటిస్తూ ఉంటాడు. లేదా ఆయన ఏదో శార్ంగం అనే దాంతో బాణం వేశాడు అని మనసులో భావనేస్తే ఈయన బాణం వేసినట్టు కాసేపు యాక్షన్ చేస్తాడు.